జగన్ ప్రభుత్వంపై పచ్చ మీడియా కక్ష. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. గ్యాసు వెలగక గరిటె తిరగక. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సరికొత్త సంస్కరణలతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల పిల్లలకు నాణ్యమైన, మెరుగైన విద్యను అందించడానికి గురుకుల పాఠశాలలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఏడు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు. రాష్ట్రంలో నాన్ ఐటీడీఏ జిల్లాకు ఏ జిల్లాలలో యాభై ఆశ్రమ పాఠశాలలు ఏర్పాటు చేశారు. ఎస్సీ విద్యార్థులకు ముప్పై ట్రైబల్ హాస్టల్స్ పనిచేస్తున్నాయి. లో ఏపీ గురుకులం ఆధ్వర్యంలో మొత్తం నూట తొంభై పాఠశాలల్లో విద్యార్థులు చదువుతున్నారు. రాష్ట్రంలో అక్షరాస్యత శాతం ఎక్కువగా ఉన్న జిల్లాల్లో ఎంఆర్ఎస్ కింద పన్నెండు మినీ గురుకులం పాఠశాలలు నడుస్తున్నాయి. ఇవి కాకుండా గురుకులం ఆధ్వర్యంలో ఎనభై ఒక్క ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్స్ స్కూల్స్ నడుస్తున్నాయి. ప్రతి గురుకుల పాఠశాలలో ఎనభై మంది విద్యార్థులకు లాటరీ ద్వారా ప్రవేశాలు కల్పిస్తారు. చిత్తూరు జిల్లా పీలేరు, కర్నూలు జిల్లా కేంద్రమైన కర్నూలు మైనార్టీ పాఠశాలలో నలభై మందికి అడ్మిషన్లు కల్పిస్తారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాస్మోటిక్స్ ఛార్జీల కింద విద్యార్థులకు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించారు. గత ప్రభుత్వం మూడు నుంచి ఏడవ తరగతి విద్యార్థులకు డైట్ ఛార్జీల కింద ఏడు వందల యాభై రూపాయలు కేటాయించగా వైసీపీ ప్రభుత్వం పదకొండు వందల యాభై రూపాయలకు పెంచింది. ఎనిమిది నుండి పదవ తరగతి విద్యార్థులకు గత ప్రభుత్వం ఏడు వందల రూపాయలు కేటాయించగా వైసీపీ ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయలు పెంచింది. ఇంటర్మీడియట్ విద్యార్థులకు గత ప్రభుత్వం ఒక వెయ్యి యాభై రూపాయలు మంజూరు చేయగా ప్రస్తుత ప్రభుత్వం పదహారు వందల రూపాయలు అందజేస్తున్నారు. గత ప్రభుత్వం రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు డైట్ ఛార్జీలు పెంచలేదు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డైట్ ఛార్జీలను పెంచింది. పచ్చ మీడియా వాస్తవాలను మరుగుపరిచి అసత్యాలతో రోతరాతలు రాస్తున్నారు. ఈ ఆరాటం పోరాటం చంద్రబాబును అధికారంలోకి తీసుకురావాలనే ఉబలాటం పడుతున్నారు. పచ్చ మీడియా కోరిక నెరవేరుతుందనుకుంటే అది గ్రహపాటే అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.